ఉన్నాయండి. ఇది రాయలసీమ జిల్లాల్లో అనేక సంవత్సరాలు, కొన్ని దశాబ్దాలుగా వలసలు ఉన్నాయి ఈ ప్రాంతంలో. కేవలం మా ప్రభుత్వంలోనే జరుగుతుంది అనేది వైసీపీ అవాస్తవం. ఏది కావాలంటే అది మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎందుకు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి సోషల్ మీడియా బలం ఉంది కాబట్టి మాట్లాడుతున్నారు. ఆ సోషల్ మీడియాలో చదువులేని వాళ్ళు ఉంటారు. కాబట్టి ఫోన్ చేతిలో ఉంటే వాస్తవాలు అవాస్తవాలు మాట్లాడేటప్పుడు ఏదైనా మనం ఏం మాట్లాడుతున్నాం, రాయలసీమ జిల్లాల్లో వలసలు అనేది దశాబ్దాల కాలం నుంచి ఉంది. దాన్ని ఎలా నివారించాలనేది ప్రభుత్వాల యొక్క కృషి చేయాలి. కానీ అది మా కూటమిలో ఉన్నప్పుడే వలసలు పెరిగాయనుకోవడం కరెక్ట్ కాదు. మా మంత్రి నారా లోకేష్ గారు వలసలు నివారించడంలో అనేక రకాల కృషి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే డ్రాప్అవుట్స్ ఉన్నారు. ఇక్కడ వలసలు పోతే స్టూడెంట్స్ డ్రాప్అవుట్స్ అవుతారు. ఆ డ్రాప్అవుట్స్లో ఎలా తగ్గించాలి? ఇక్కడ వలసలు వెళ్తే, తల్లిదండ్రులు వలస వెళ్తే వాళ్ళతో పాటు పిల్లలు కూడా వలసకి వెళ్ళేటువంటి అవకాశం ఇక్కడ మాత్రమే చూస్తాం మనం. అయితే ఏం చేశారు నారా లోకేష్ గారు? మధ్యాహ్నం బడి భోజనం అంతకుముందే ఉన్నది పథకం, ఈరోజు ఉదయం కూడా ప్రారంభించాలంటే ఒక అసెంబ్లీలో చర్చ నడుస్తూ ఉంది. రెండోది, ఇక్కడ నుంచి తల్లిదండ్రులు గుంటూరుకి వెళ్తారు అనుకోండి, పిల్లలు వాళ్ళతో పాటు గుంటూరుకి వెళ్ళాలా? కానీ ఇక్కడ ఉన్న స్టూడెంట్ గుంటూరులో వాళ్ళ తల్లిదండ్రులు వలసల్లో ఉంటే పని చేస్తూ ఉంటే అక్కడ స్టూడెంట్ స్కూల్లో జాయిన్ అయినటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చారు. అంటే తల్లిదండ్రులు వలసకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ప్రాంతంతో సంబంధం లేదు, అక్కడ విద్యార్థులు డ్రాప్అవుట్ కాకుండా ఆ ప్రాంతంలో విద్యార్థులు చదువుకునేటువంటి ఒక మంచి అవకాశాన్ని నారా లోకేష్ గారు తెచ్చారు. కాబట్టి వలసల విషయంలో చాలా స్పష్టంగా కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ తీసుకురావాలా, ఎమ్మిగనూరులో టెక్స్టైల్స్ పార్కు అనేక దశాబ్దాల కాలం నుంచి నడుస్తూ ఉంది. ఖచ్చితంగా ఈసారి మేము దాన్ని సాధిస్తాం అనుకుంటున్నాం. అనేక రకాల, ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో వాస్తవంగా మీరు అన్నట్టు ఇండస్ట్రీ లేదు, తాగునీరు సాగునీరు పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ క్లియర్ అయితే 100% దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. గుండ్రేవుల కావచ్చు, వేదావతి కావచ్చు, వీటన్నిటి గురించి మేము ఆలోచిస్తున్నాం, మాట్లాడుతున్నాం. పివిఎన్ మాధవ్ గారు నాయకత్వం వచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో ఏ రకమైనటువంటి పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఏ రకమైనటువంటి జిల్లాలో ఇండస్ట్రీస్ ఆగిపోయినాయి అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఆలోచిస్తున్నారు. ఆ రకంగానే కూటమి ప్రభుత్వం, బీజేపీ పార్టీ ముందుకెళ్తా ఉంది. ఒకటి అంటే ఈ విషయంలో పెద్దవాళ్ళు ఆలోచిస్తారు. కాకపోతే ఒకటి రెండు చోట్ల ఉన్న విషయం వాస్తవం. దాన్ని అడ్జస్ట్మెంట్ చేసేటువంటి వ్యవస్థ ఒక టీం ఉంది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీలో కావచ్చు, టీడీపీలో కావచ్చు, లేకపోతే జనసేనలో కావచ్చు, ఎక్కడైనా సమన్వయం లోపించినప్పుడు 100% అన్ని పార్టీల్లో ఉంటుంది ఆ వాతావరణం, రాజకీయ పార్టీల్లో. మేము దానికి భిన్నమేం కాదు. కాకపోతే దాన్ని ఎలా, ఆ సమస్య వచ్చినప్పుడు ఎలా మేము కూర్చొని మాట్లాడుకోవాలి, కూటమిలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, సమన్వయ లోపం లేకుండా ఆ సమన్వయాన్ని కూర్చున్నటువంటి విధానం. ఎందుకంటే రాబోయే కాలంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఎలా మనం దాన్ని అధిగమించాలి అనేటువంటి విషయాన్ని మా పార్టీ కావచ్చు, కూటమి నాయకులు పెద్ద స్థాయిలో మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఖచ్చితంగా దీన్ని అడ్డం పెట్టుకొని వైసీపీ రకరకాల రూమర్స్ క్రియేట్ చేస్తూ ఉంది. కానీ అది కరెక్ట్ కాదు. 100% కూటమి బలం ఇలాగ ఉంటుంది. కూటమిలో ఏదైనా ఒక పార్టీకి నష్టం జరిగితే దాన్ని ఆలోచించే విధానం కూడా ఆ రకంగానే ఉంటుంది. ఇప్పుడు మా పార్టీలో ఏదైనా చిన్న లోపం జరిగిందని కార్యకర్తలకు ఏదైనా లబ్ధి, మా పార్టీ వాళ్ళకు లబ్ధి లేకపోవడం, లేకపోతే మా పార్టీ వాళ్ళని చిన్న చూపు చూడడం, అట్లాంటివి ఏం జరిగితే ఆ సమస్యలు మేము ఖచ్చితంగా కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ అధిష్టానికి తెలియజేస్తాం. ఆ ప్రాంతంలో, ఓ ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే ఇట్లా కొద్దిగా మా కార్యకర్తలు పట్టించుకోవట్లేదు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ పథకాలు మా కార్యకర్తలకు ఇవ్వట్లేదు అనేటువంటి విషయాలు వచ్చినప్పుడు మేము దాన్ని వెంటనే అక్కడున్న జిల్లా అధ్యక్షులకి చెప్తాం. జిల్లా బాడీ ఉంటుంది, తర్వాత స్టేట్ బాడీ ఉంటుంది, చివరిగా రాష్ట్ర అధ్యక్షులు కూడా చెప్తాం. అటువంటి సమస్యలు పెద్ద స్థాయిలో మాట్లాడుకొని జిల్లా ఇన్ఛార్జీలు ఉంటారు. ఈరోజు జిల్లా ఇన్ఛార్జీలు ఉన్నారు పార్టీకి, అన్ని పార్టీలకు, వాళ్ళతో డిస్కస్ చేస్తాం. డిస్కస్ చేసిన తర్వాత ఆ సమస్యలు వెంటనే పరిష్కారం చేసుకుంటాం. కానీ దాన్ని పెంచేటువంటి విధానం ఉండదు, తగ్గించేస్తాం. మా కార్యకర్తల యొక్క పార్టీ ప్రతి గ్రామంలో ఉంది. ఈరోజు అన్ని చోట్ల కూడా కూటమి కూడా మూడు పార్టీలు బలంగా ఉండాలి కాబట్టి కూటమి కూడా, కూటమిలో నుండి టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇవ్వడానికి రెడీగా ఉంది, సిద్ధంగా ఉన్నారు వాళ్ళు కూడా. బీజేపీని లేకపోతే టీడీపీనో జనసేన ఒక పార్టీని పక్కన పెట్టేటువంటి అవకాశం ఎక్కడ లేదు, ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే మెజారిటీ రోల్ is TDP, దాంట్లో మనం దాచుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి 100%, ఇప్పుడు 100 సీట్లు ఉన్నప్పుడు దాంట్లో 100% షేరింగ్ ఉంటుంది, టీడీపీకి ఎంత, జనసేనకి ఎంత, బీజేపీకి ఎంత అనేది. ఆ విషయంలో మేము సక్సెస్ అవుతాం ఈసారి. గతంలో మాదిరి కంటే కూడా ఈసారి పెంచుకున్నటువంటి అవకాశం ఉంటుంది, పెంచుకోగలుగుతాం, అడుగుతాము. మా కార్యకర్తలను లీడర్లుగా మేము ప్రమోట్ చేసుకుంటాం, మా పార్టీని నిలబెట్టుకుంటాం, దాంట్లో డౌట్ ఏం లేదు.